నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. అశోకావదానంలో ఇంతకుముందు మనము సముద్ర భిక్షువు తన ఇద్ది శక్తిని చూపించి అశోకరాజును మార్చివేయటం వరకు చెప్పుకున్నాం. ఆ తర్వాత సముద్ర భిక్షువు వెళ్ళిపోతాడు. ఈ గిరిపుని కూడా చంపేస్తాడు, చండగిరికుని చంపేస్తాడు. ఎందుకంటే ఈ భవనంలోకి వచ్చిన వాళ్ళు ఎవరు బయటికి పోకూడదు, మహారాజా మీరు కూడా లోపలికి వచ్చిండ్రు కాబట్టి మిమ్మల్ని చంపే చంపుతా అంటాడు. అయితే ఎవరు ముందు వచ్చిండ్రు, నువ్వా నేనా ఇందులోకి అంటే నేనే అంటాడు. అప్పుడు రాజు భటులను ఆజ్ఞాపిస్తే వాళ్ళు వచ్చి వాడిని పట్టుకొని యంత్రగృహంలో పడవేసి కాల్చివేస్తారు. అప్పుడు రాజు ఆ బంధన గృహాన్ని కూల్చివేయించి అన్ని ప్రాణులకు అభయప్రదానము చేస్తాడు. అంతవరకు చెప్పుకున్నాం. ఆ తర్వాత రాజు భగవానుని శారీరక ధాతువులను విస్తరింపజేస్తాను అని చతురంగ బలాలతో బయలుదేరాడు. మొదట అజాతశత్రు రాజుచే ప్రతిష్ఠింపబడిన ద్రోణస్తూపాన్ని తెరిచి అందులోని శరీర ధాతువులను తీసుకొని వానిలోని ఒక్కొక్క భాగం మీద స్తూపాన్ని నిర్మించాడు. అలాగే రెండవ స్తూపాన్ని విస్తరించాడు. భక్తితో ఏడు ద్రోణ స్తూపాల నుండి ధాతువులను తీసుకొని రామగ్రామము వెళ్ళాడు. అంటే బుద్ధుడు శరీరాన్ని వదిలిన తర్వాత ఈ అజాతశత్రువు ఇంకా ఇతరులు బుద్ధుని అస్థికల మీద అదే స్తూపాలు, పెద్ద స్తూపాలు నిర్మించి అందులో బుద్ధుని అస్థికలు ఉంచుతారు. ఆ విధంగా ఏడు స్తూపాల నుంచి ద్రోణ స్తూపాలు ఎందుకన్నారు అని అంటే ద్రోణుడు ఆ అస్థికలను పంపకం చేస్తాడు వీళ్ళందరికీ, ద్రోణుడనే బ్రాహ్మణుడు. అందువల్ల వాటిని ద్రోణ స్తూపాలు అన్నారు. ఆ విధంగా ఏడు స్తూపాల నుంచి ధాతువులను తీసుకొని రామగ్రామము వెళ్తాడు.
అక్కడ నాగులు అతన్ని నాగలోకానికి తీసుకొని పోయి మేము ఈ శరీర ధాతువులను పూజిస్తాము అని విజ్ఞప్తి చేశారు. రాజు అందుకు అంగీకరించాడు. నాగులు అతన్ని నాగలోకం నుండి పైకి తెచ్చారు. ఇలా అంటారు, నాడు నాగులు కాపాడటం వల్లనే నేడు ఆ ఎనిమిదవ స్తూపము నిలబడి ఉంది. అక్కడి ధాతువులను తీసుకోకుండానే రాజు వెళ్ళిపోయాడు. అంటే రామగ్రామంలోని రామగ్రామ స్తూపంలోని అస్థికలను తీసుకోవాలి అని అశోకుడు వెళ్ళినప్పుడు అక్కడ ఉండే నాగులు మేము పూజిస్తాము, ఇవి ఉండని, ఇవి తీసుకోకండి అంటే రాజు వింటాడు. ఆ విధంగా ఈ ఎనభై నాలుగు వేల ఆ స్తూపాల్లో చాలా మట్టుకు నశించినాయి. కానీ ఎనిమిదవ స్తూపం మాత్రం అలాగే నిలబడి ఉన్నది అని ఈ పుస్తకం రాసే సమయానికి చెప్తూ ఉన్నారు ఆ మాటను. అప్పుడు రాజు ఎనభై నాలుగు వేల బంగారు, వెండి, స్ఫటిక వైడూర్యమయమైన ధాతుపేటికలను తయారు చేయించి వాటిలో ధాతువులను ఉంచాడు. అలాగే ఎనభై నాలుగు వేల కుండలను, పట్టికలను తయారు చేయించి వాటిని యక్షులకు ఇచ్చి సముద్ర పర్యంతం వరకు కనీసము కోటి జనాభా గల పెద్ద, మధ్యమ, చిన్న పట్టణాలలో ప్రతిష్ఠింప చేశాడు. అప్పుడు ఆయన ఈ ధాతుపేటికలను బంగారు, వెండి, స్ఫటికము, వైడూర్యంతో ధాతుపేటికలను తయారు చేయించి వాటిల్లో ఈ బుద్ధుని యొక్క ధాతువులను ఉంచి, అదేవిధంగా ఎనభై నాలుగు వేల కుండలను, పట్టికలను తయారు చేయించి వాటిని యక్షులకు ఇచ్చి సముద్ర పర్యంతం వరకు కోటి జనాభా గల పెద్ద, మధ్యమ, చిన్న పట్టణాలలో ప్రతిష్ఠింపజేశాడు. ఒక పట్టణంలో కోటి జనాభా అంటే ఇప్పుడు కూడా చాలా అరుదుగా ఉంటుంది కోటి జనాభా. మరి ఒక పట్టణంలో ఆ కాలంలో ఇంత జనాభా ఉన్నదనేది ఒక అనుమానము. అయితే ఆ పట్టణమో లేకపోతే ఆ జనపదంలో కోటి జనాభా ఉండి దానికి రాజధానిగా ఉన్న పట్టణమో అనుకోవాలి. అప్పుడు తక్షశిలలో ముప్పది ఆరు కోట్ల జనం ఉండేవారు. వారు తమకు ముప్పది ఆరు పేటికలు కావాలన్నారు. అలా అయితే విస్తరింపజేయడానికి ధాతువులుండవు అని రాజు చింతించాడు. అతడు ఉపాయశాలి గనుక ముప్పై ఐదు కోట్ల మందిని చంపి మిగిలిన కోటి మందికి ఒక పేటికను ఇస్తాను అన్నాడు.
వారు ఒక పేటికే చాలు అన్నారు. అప్పుడు రాజు కోటి మంది కన్నా ఎక్కువ ఉన్న నగరాలకు కూడా ఒక పేటికే ఇవ్వబడుతుందని, తక్కువ ఉన్న నగరాలకు అసలు ఇవ్వబడదని ప్రకటించాడు. సరే, ముప్పై ఆరు కోట్ల జనము ఒక తక్షశిలా నగరంలోనే ఉన్నారా లేదా అనేది అట్లా ఉండని, కానీ వాళ్ళు ఎక్కువ పేటికలు కావాలని అంటే అట్లా ఇవ్వకుండా వాళ్ళకు ఒక పేటిక మాత్రమే ఇవ్వబడింది అని అర్థం చేసుకోవాలి. అప్పుడు రాజు కుకుటారామానికి పోయి యశస్థవిరుని కలిసి ఒకేనాడు ఒకే ముహూర్తంలో ఎనభై నాలుగు వేల ధర్మరాజికలను ప్రతిష్ఠింపచేయాలని నా కోరిక అన్నాడు. యశస్థవిరుడు అలాగే జరుగుతుంది, ఆ సమయంలో నేను నా అరచేతితో సూర్యమండలాన్ని కప్పివేస్తాను అన్నాడు. ఒకే రోజు ఒకే ముహూర్తంలో ఈ ఎనభై నాలుగు వేల ధర్మరాజికలను ప్రతిష్ఠింపజేయాలనుకుంటున్నా అని ఈ రాజు అశోకుడు కుకుటారామ అధిపతి భిక్షువు యశస్థవిరునితో అన్నాడు. అంటే ఆయన నేను నా అరచేతితో సూర్యమండలాన్ని కప్పివేస్తా ఆ సమయంలో, ఆ సమయానికి అందరూ ఒకే ముహూర్తంలో ఎనభై నాలుగు వేల ధర్మరాజికల్ని ప్రతిష్ఠించవచ్చు అంటాడు. అదేవిధంగా ఆ ఎనభై నాలుగు వేల ఆ పేటికలు ఆ స్తూపాల్లో ప్రతిష్ఠింపబడ్డ అస్థిపేటికలు, వాటినే ధర్మరాజిక అని అన్నారు. ఒక స్తూపాన్నే ధర్మరాజిక అన్నారు, ఆ అస్థికలు ఉంచబడిన స్తూపాన్ని. ఇలా చెప్పబడింది. పూర్వులచే నిర్మింపబడిన ఏడు స్తూపాల నుండి మౌర్యుడు ధాతువులను తీసుకొని శరత్కాల మేఘం వంటి ఎనభై నాలుగు వేల స్తూపాలలో నిక్షిప్తం చేశాడు. పూర్వులు ఎనిమిది స్తూపాలు నిర్మాణం చేస్తే ఆ ఎనిమిది స్తూపాలలో రామగ్రామ స్తూపాన్ని మాత్రం వదిలి తక్కిన స్తూపాల నుంచి ఆ ఏడు స్తూపాల నుంచి అస్థికలు తీసుకొని ఇక శరత్కాల మేఘం అంటే అంటే తెల్లని తెల్లగా మెరిసిపోయేటువంటి ఎనభై నాలుగు వేల స్తూపాలను నిర్మించి అందులో ఉంచిండు వాటిని. అశోకరాజు ఇలా ఎనభై నాలుగు వేల ధర్మరాజికలను ప్రతిష్ఠింపజేసి ధార్మికుడు, ధర్మరాజు, ధర్మాశోకుడు అని పేరు పొందాడు. ఇలా చెప్పబడింది. ఆర్య మౌర్యశ్రీ ప్రజల హితం కోసం స్తూపాలను నిర్మించి తన కర్మల వలన క్రూరత్వం నుండి ధర్మత్వానికి మార్పు చెంది ధర్మాశోకుడుగా పిలువబడినాడు. ఇక్కడికి ఈ అశోకుని జననము అనే భాగము అయిపోయింది. ఇవాళకి ఇది చాలు.